T20 world కప్లో ఇటు యూఎస్ఏ కానీ అటు వెస్టిండీస్లో కానీ పిచ్చెస్ ఉన్నాయి. సో ఈ పిచ్చెస్ ఈసారి చాలా కఠినంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్కోరు చిన్నది చేసినా కూడా దాన్ని కాపాడుకోవడానికి కూడా చాలా కష్టంగా కొన్ని మ్యాచెస్ సాగుతున్నాయి. New Zealand versus West Indies match కూడా అలానే జరిగింది. ఎందుకంటే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన West Indies జట్టు 149 పరుగులు చేసింది. ఆ తర్వాత బ్యాటింగ్ New Zealand మాత్రము ఆ 149 పరుగులు చేయడానికి కూడా చాలా కష్టపడింది. సో 136 పరుగులకే 9 వికెట్లు కోల్పోయి 26 ముగించేసింది. సో ఇక్కడ చూసుకుంటే మాత్రం ఇక్కడ కరేబియన్స్ కొంచెం వాళ్ళ ఆట ప్రదర్శన చూస్తే కొంచెం గొప్పగానే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2022 T20 world కప్లో అసలు West Indies టీం అనేది లేదు. ఎందుకంటే అప్పుడు జరిగిన ICC ర్యాంక్స్ని బట్టి T20 world కప్లో జట్లను నిర్ణయిస్తారు కాబట్టి 2022లో వెస్టిండీస్కి చెప్పుకోదగ్గ ప్రదర్శన లేదని దాన్ని ఎలిమినేట్ చేయడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలోనే 2022లో తమ ఆట చూపించకుండానే లీగ్ మ్యాచ్ను ముగించేసిన West Indies ఇప్పుడు మాత్రము తన ఆటను మొత్తం ప్రదర్శిస్తూ ఆల్రౌండర్ షోతో కొన్ని జట్లను మట్టి కరుస్తూ ఇప్పుడు కూడా సూపర్ 8 కూడా చేరుకుంది. సో నిన్న జరిగిన మ్యాచ్ చూసుకుంటే మాత్రము సరిగ్గా ఫస్ట్ బ్యాటింగ్ చేసిన West Indies 149 పరుగులు చేసింది. ఇందులో తన షెఫర్డ్ అయిన 49 పరుగులతో నాటౌట్గా నిలిచి జట్టును విజయ తీరాలకు అందించాడు. తర్వాత బ్యాటింగ్ దిగిన West Indies బ్యాటింగ్ దిగిన New Zealand మాత్రం 136 పరుగులకే 9 వికెట్లు కోల్పోయి ఓటమి చవి చూసి ఒక సూపర్ 8కి కొంచెం క్లిష్ట పరిస్థితులను ఏర్పాటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ తన బౌలింగ్లో All Round ప్రదర్శనతో West Indies తమ సత్తా చాటిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ జట్టు బౌలర్లో ఆలివర్ జోసెఫ్ 4 ఓవర్లు వేసి ఏకంగా 4 వికెట్లు తీసి 19 పరుగులు ఇచ్చాడు. ఆ తర్వాత మోటియా కూడా 4 ఓవర్లు వేసి 3 వికెట్లు తీసి 25 పరుగులు ఇచ్చాడు. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు ఈ పిచ్చెస్ అనేది కొంచెం మాజీలు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు, పిచ్చెస్ని కొంచెం బ్యాటింగ్కు అనుకూలించేలా తయారు చేయాలని. కానీ ఈ పిచ్చెస్ ఇటు యూఎస్ఏ పిచ్చెస్ కానీ అటు West Indies పిచ్చెస్ కానీ రెండు పూర్తిగా West Indies బౌలింగ్కి మాత్రమే సహకరిస్తుందని చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు ఇటు చూస్తే West Indies టీంలో కాకుండా New Zealand టీంలో కూడా ట్రెంట్ బౌల్ట్ 4 ఓవర్లు వేసి 3 వికెట్లు తీసి 16 రన్లు ఇచ్చాడు. తర్వాత సౌదీ కూడా 4 ఓవర్లు వేసి 2 వికెట్లు తీసి 21 రన్లు ఇచ్చాడు. తర్వాత ఫెర్గిసన్ కూడా 4 ఓవర్లు వేసి 2 వికెట్లు 20 రన్లు ఇచ్చాడు. సో ఇటు చూస్తే ఓన్లీ T20 world cup అనేది ఓన్లీ బౌలర్స్కి మాత్రమే సహకరిస్తుంది, బ్యాట్మెన్స్కి ఎలాంటి సహకారం లేదని కూడా మాజీలు తమ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ మ్యాచెస్ అన్ని చూస్తుంటే T20 world cup అనేది కొంచెం చప్పగా సాగుతున్నా కూడా ఉత్కంఠభరితంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా కూడా కొన్ని చిన్న చెట్టు అని చెప్పుకోలేం, కానీ West Indies కూడా తనదైన రోజులో ఈ వరల్డ్ కప్గా నిలిచిన రోజులు కూడా ఉన్నాయి. సో ఎందుకంటే 2007లో మొదలు పెట్టుకుంటే వరల్డ్ కప్ 2024 ఈ మధ్య కాలంలోనే West Indies ఏకంగా 2 T20 world cup గెలుచుకుంది. సో 2022 ఆడలేదనే కసితోనే ఈ 2024 ఆడుతుందని కూడా ఆ జట్టు సభ్యులు కానీ ఆ జట్టు ఉన్న మాజీలు కూడా తమ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం నిన్న జరిగిన గేమ్లో మాత్రం New Zealand వర్సెస్ West Indies గేమ్లో New Zealand తమకు చెప్పుకోదగ్గ ప్రదర్శన చేయదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే New Zealand లో కూడా చాలా మంచి ప్లేయర్స్ ఉన్నారు. అండర్సన్ కానీ, ఫిలిప్స్ కానీ, అలాగే Kane Williamson కానీ, కాన్వే కానీ, ఫెర్గ్యూసన్ కానీ వీళ్ళందరూ కొంచెం చెప్పుకోదనే ప్రదర్శన చేసుకోవాలని చెప్పుకోవచ్చు. సో నిన్న ఓడిపోయిన మ్యాచ్తో చూసుకుంటే మాత్రము తర్వాత స్థాయి అంటే సూపర్ 8లోకి ఎంట్రీ లేదు అని ఖచ్చితంగా చెప్పలేం. కానీ మిగతా జట్లపైన ఆధారపడి New Zealand తమ నెక్స్ట్ సూపర్ 8లకు ప్రవేశం ఉందని చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా కూడా ఈ T20 world cup అనేది కొంచెం బౌలర్స్కి మాత్రం ఫేవర్గా ఉంది, బ్యాట్స్మెన్స్కి ఎలాంటి ఫేవర్ లేదని మనం చెప్పుకోవచ్చు.